దేశ సమగ్రత కోసం కొన్ని దేశాలు అనాదిగా వస్తున్న ఆచారాలను కూడా వదిలేస్తున్నాయి. సాంప్రదాయంగా వస్తున్న పద్ధతులను కూడా పక్కన పెట్టేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ముస్లిం జనాభా తక్కువగా ఉండే దేశాల్లోనే కొనసాగిన burqa నిషేధ విధానం ఇప్పుడు ముస్లిం దేశాలను అమలులోకి వచ్చేసింది. ఇస్లామిక్ దేశాల్లోనూ పరదా పద్ధతికి స్వస్తి పలికేందుకు ఆయా ప్రాంతాల ప్రజలు కూడా సమ్మతించక తప్పడం లేదు. మధ్య ఆసియాలోని సున్నీ ముస్లింలు అధికంగా ఉన్న ఇస్లామిక్ దేశమైన కిర్గిస్తాన్లో burqa, హిజాబ్ను నిషేధిస్తూ అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఇక మీదట కిర్గిస్తాన్లో మహిళలు burqa, హిజాబ్ ధరించడం నేరమే అవుతుంది. అసలు ముస్లిం దేశాలు సైతం burqa, హిజాబ్ విధానాన్ని ఎందుకు విడనాడుతున్నాయన్నదే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. ఇటీవల కాలంలో ఉగ్రదాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో టెర్రరిస్టులకు burqa, హిజాబ్ ఏమాత్రం అడ్డుగోడ కాకూడదన్నదే వారి అభిమతంగా తెలుస్తోంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత కేవలం భారత్లోనే కాదు, ప్రపంచ దేశాలను ఒక రకమైన అప్రమత్తత కనిపించింది. శత్రువును దెబ్బతీసే ముందు మనకు మనం సరిచేసుకోవాలి, శత్రువుకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకూడదన్నదే ఆ ఆలోచన సారాంశం. ముస్లిం మహిళలు ధరించే బుర్కాలు, హిజాబ్లను పావులుగా వాడుకొని కూడా దాడులు చెయ్యవచ్చన్న ఉగ్రవాదుల ఆలోచనలను పసిగట్టే ముస్లిం దేశాలు తాము సాంప్రదాయంగా ఆచరిస్తున్న పరదా పద్ధతిని పక్కన పెడుతున్నాయి. ఉగ్రవాదులు బుర్ఖాలు, హిజాబులను ధరించి దాడులు చేసే ఆస్కారం ఉందన్న సమాచారంతోనే కిర్గిస్తాన్ ప్రభుత్వం తమ దేశంలో పూర్తిగా పరదా పద్ధతిని రద్దు చేసేసింది. తాజా నిర్ణయంతో మహిళలు burqa, హిజాబ్ ధరించి వీధులకి రాకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే మాత్రం కఠిన శిక్షలు ఉంటాయి. షరియా చట్టం ప్రకారం స్త్రీలు శరీరం తల నుండి కాలి వరకు కప్పి ఉంచడాన్ని తప్పనిసరి. కానీ కిర్గిస్తాన్ ఈ నిబంధనలు కూడా సవరించేసింది. ఉగ్రవాదులకు పావుగా మారే ఏ విధానానైనా మారుస్తామని పత్వా జారీ చేసింది. దీంతో కిర్గిస్తాన్ ప్రజలు, మతాధికారులు ప్రభుత్వ నిర్ణయానికి సమ్మతి తెలిపారు. జాతీయ భద్రతకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వడాన్ని స్వాగతించారు. కేవలం కిర్గిస్తాన్లోనే కాదు, గతంలోనూ అనేక దేశాలు burqa విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. చాలా దేశాల్లో burqa, హిజాబుపై నిషేధం కొనసాగుతుంది. స్విట్జర్లాండ్లో burqa నిషేధం అధికారికంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి అమలులోకి వచ్చింది. తమ దేశంలో ముస్లిం మహిళలు ధరించే బుర్ఖాలతో సహా ముఖ కవచాలపై నిషేధించింది స్విట్జర్లాండ్. నిజానికి స్విట్జర్లాండ్లో రెండు వేల ఇరవై ఒకటిలోనే burqa నిషేధంపై దేశవ్యాప్తంగా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. ఇందులో యాభై ఒక్క శాతం మంది స్విస్ ఓటర్లు నిఖాబులు అంటే కంటి చీలికలతో కూడిన ముఖ ముసుగులు, బురఖాలు వద్దని అభిప్రాయపడ్డారు. నిరసనకారులు ధరించే స్కీ మాస్కులు, బంధనాలపై నిషేధం విధించడం మంచిదని అభిప్రాయం వ్యక్తం చేశారు. దీంతో దీనిని చట్టంలా తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. ప్రస్తుతం స్విట్జర్లాండ్లో burqa నిషేధ నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీగానే జరిమానా విధిస్తారు. రూల్స్ ను అతిక్రమిస్తే గరిష్టంగా వెయ్యి రూపాయల స్విస్ ఫ్రాంకులు అంటే మన కరెన్సీలో తొంభై ఒక్క వేల మూడు వందల వరకు జరిమానా విధిస్తారు.
ఇక బెల్జియం, ఫ్రాన్స్ వంటి ఇతర దేశాల్లో కూడా ఇలా ప్రైవేటు ప్రదేశాల్లో ముక్కు, నోరు, కళ్లను కనిపించకుండా ముసుగులు వేసుకోకూడదన్న నిబంధనలు ఉన్నాయి. అయితే ఈ చర్యలు తరచుగా లౌకికవాదం, ప్రజా భద్రత, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించడం అంటూ కొంతమంది వాదిస్తున్న అక్కడి ప్రభుత్వాలు burqa నిషేధాన్ని కఠినంగానే అమలు చేస్తున్నాయి. బహిరంగ ప్రదేశాల్లో వ్యక్తులను గుర్తించడానికి ముఖాలను బహిర్గతం చేయడం చాలా కీలకమని, తద్వారా భద్రత పెరుగుతుందని నిషేధాన్ని సమర్థించేవారు వాదిస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో పూర్తి ముఖ ముసుగులను నిషేధించిన మొదటి యూరోపియన్ దేశం ఫ్రాన్స్. రెండు వేల పదకొండులో ఫ్రాన్స్ ఈ నిర్ణయం తీసుకుంది. ఫ్రాన్స్లో బహిరంగ ప్రదేశాల్లో ముఖం పూర్తిగా కప్పుకోవడం నిషేధం. ఇది ఉల్లంఘించిన వారికి జరిమానా లేదా ఏడు రోజుల వరకు జైలు శిక్ష విధిస్తారు. ఇక జర్మనీలో విద్యాబోధన ప్రదేశాలు, ప్రజాసేవలు అందించే ప్రదేశాలు బుర్ఖాపై నిషేధం కొనసాగుతుంది. ఆస్ట్రియాలో రెండు వేల పదిహేడు నుంచి burqa విధానంపై నిషేధం విధించారు. Bosnia Herzegovina, Kosovo, Kazakhstan, Kyrgyzstan, Russia, Uzbekistan దేశాల్లో బహిరంగ ప్రదేశాలు లేదా అధికారిక ప్రదేశాలలో వివిధ స్థాయిలలో పరిమితులకు మించి ముఖాన్ని కప్పుకోవడం కుదరదు. చైనాలోని జింజియాంగ్ ప్రావిన్స్లో బుర్ఖాలు, పొడవాటి గడ్డాలను నిషేధించారు. తీవ్రవాద వ్యతిరేక చర్యలలో భాగంగా రెండు వేల పదిహేడు నుంచి ఈ నిబంధనను అమలు చేస్తున్నారు. ఇక శ్రీలంకలో జాతీయ భద్రతా సమస్యలను పేర్కొంటూ ముఖ ముసుగులు శాశ్వతంగా నిషేధించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈస్టర్ బాంబు దాడుల తర్వాత burqa విధానాన్ని తాత్కాలికంగా నిషేధించగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి పూర్తిగా నిషేధాన్ని అమలు చేస్తున్నారు. తజకిస్తాన్ ముస్లింలు ఎక్కువగా నివసించే దేశం అయినప్పటికీ బహిరంగ ప్రదేశాల్లో హిజాబులు నిషేధించబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఓషియానియా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో నిర్దిష్ట సంస్థలు, ప్రదేశాలలో ఫేస్ బుర్ఖాలపై నిషేధం విధించారు. అసలు హిజాబ్, నిఖాబ్, burqa, చాదోర్, అల్ అమీరా, ఖిమార్, శైలా అనే పదాలు ముస్లిం మహిళలు ధరించే వివిధ రకాల కవరింగ్లకు సంకేతం. మన దేశంలోని కొన్ని రాష్ట్రాలు burqa, హిజాబుపై నిషేధం విధించాలనుకున్న కొన్ని సంస్థలు అత్యుత్సాహంతో అది అమలుకు నోచుకోలేదు. రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వ విద్యా సంస్థలు హిజాబులు ధరించడాన్ని నిషేధించాలని కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొంతమంది తీవ్రంగా వ్యతిరేకించడంతో అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. ఈ నిషేధం విద్యా సంస్థలలో ఏకరూపతను, లౌకిక వాతావరణాన్ని ప్రోత్సహిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసినా కొంతమంది దాన్ని వ్యతిరేకించారు. అయితే ఇస్లాంలో హిజాబ్ ముఖ్యమైన మతపరమైన ఆచారం కాదనే ప్రభుత్వ వాదనతో ఏకీభవిస్తూ కర్ణాటక హైకోర్టు నిషేధాన్ని సమర్థించింది. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు భారత్ గట్టిగానే బుద్ధి చెప్పింది. అయితే ఇంకా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో ఉగ్రవాదం చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉంది. burqa, హిజాబ్ వంటి తమ ఐడెంటిటీని బయటపెట్టకుండా తప్పించుకు తిరిగేందుకు ఆయుధాల్లో పనిచేస్తామని భావించే వారికి కనువిప్పు కలిగేలా భారత ప్రభుత్వ నిర్ణయం ఉండాలని చాలా మంది కోరుతున్నారు. పరదా పద్ధతిని పాటిస్తున్నామని చెబుతూనే ఆ ముసుగులో తెర వెనుక నడిపే మంత్రాంగం ఉగ్రకుట్రలకు దారితీయవచ్చని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం సైతం burqa, హిజాబ్లపై నిషేధం విధించాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.